వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాటు ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా మార్చిందని మంత్రి రామనారాయణ రెడ్డి విమర్శించారు రాష్ట్ర సచివాలయం ఉందనే విషయాన్ని అప్పటి సీఎం జగన్ మర్చిపోయారని మండిపడ్డారు నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు ఎంత ముఖ్యమో అందరికీ తెలుసన్నారు అక్కడ నిలిచిన నిర్మాణ పనులన్నీ మళ్లీ మొదలు పెడుతున్నట్లు చెప్పారు కాలం గడిచే కొద్దీ నిర్మాణం వ్యయం కూడా పెరుగుతుందని అన్నారు అమరావతి రాజధాని పనులు త్వరగా జరుగుతాయని తెలిపారు వైసీపీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా వేల కోట్ల నష్టాన్ని మిగిల్చిందన్నారు జగన్ బినామీలకు వేల ఎకరాలు కట్టబెట్టి కోట్లు దోచుకున్నారని ఆరోపించారు రాష్ట్ర ప్రజల సంపదను ఇష్టం వచ్చినట్లు దోచుకున్నారని ఆ గత ప్రభుత్వాల అరాచక పాలనపై ఇప్పటికే నాలుగు శ్వేతపత్రాలను సీఎం చంద్రబాబు విడుదల చేయడం జరిగిందని అన్నారు పరిమితమైనటువంటి జగన్ రెడ్డి పాలన సాగిందే తప్ప రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్య పరిపాలన మాత్రం గడిచిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ నాయకత్వంలో జరగలేదు అని చెప్పడానికి బాధపడాల్సిన పరిస్థితి వాళ్ళ ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజాప్రతినిధులుగా ఉన్న మా అందరికీ ఇంత దారుణమైనటువంటి పరిపాలన ముఖ్యమంత్రిని బహుశా ఏ దేశంలో ఏ రాష్ట్రంలో మనం కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత చూసిన దాఖలా లేవు ఇవాళ ఎంతోమంది పరిపాలన చేసిన మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి మనం మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ కలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరిగి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడితే ఐదు సంవత్సరాల విధ్వంసకర పరి పరి పరిపాలన ఏ విధంగా సాగిందో మన కళ్ళ ముందే అనేక సాక్ష్యాభూతాలు ఇవాళ మన ముందు ఉన్నాయి ఇవన్నిటినీ సరిచేసుకోవాలి దోపిడీని అరికట్టాలి ఈ యొక్క అవినీతి సామ్రాజ్యానికి తుది పలుకులు పలకాలి ఇప్పటికే ప్రజా తీర్పు ఇచ్చింది ఎన్ని విన్యాసాలు జగన్ రెడ్డి ఆయనకో చేసిన ప్రజలు తిప్పుకొట్టారు ఎన్డీఏకి మద్దతు పలికారు ఇవాళ ఎన్డీఏ పాలన తీసుకొచ్చారు ప్రధానమైనటువంటి రెండు అంశాలు ఈరోజు మీ ముందు పెట్టాలి మీ అందరితో కూడా మాట్లాడాలి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజానీకానికి తెలిసి ప్రజల నుంచి కూడా స్పందన తీసుకురావాలని ఈనాడు మేము చేసేటువంటి ప్రయత్నం ఎన్నికల సందర్భంలోనే మాట్లాడాం మేము ఎన్నికల సందర్భంలోనే స్వయంగా నాటి ప్రతిపక్ష నాయకుడుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డిఏ పక్ష జనసేన అధినేతగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ అభ్యర్థులుగా పోటీలో ఉన్నటువంటి నాలాంటి వాళ్ళు కానీ అనేక దగ్గరలో అనేక సందర్భాల్లో మాట్లాడుతారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రెండు వేల రెండు గురించి ఎంతో దారుణమైనటువంటి చట్టం అంటే ఆనాడు ప్రజలకు వివరించాం దీనివల్ల రైతాంగం నష్టపోతుందని చెప్పాం ఈ చట్టంలో రైతులకు కానీ ఆ భూ యజమానులకు కానీ గ్రామీణ ప్రాంత భూములు కలిగినటువంటి రైతాంగానికి తీవ్ర అఘాధం ఏర్పడబోతుంది నష్టం రాబోతుందని మేము ఆనాడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్పడం జరిగింది ఆనాడు మేము వాగ్దానం చేశాం ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని పూర్తిగా సమీక్షిస్తాం అవసరమైతే దీన్ని రద్దుకి మేము కట్టుబడి ఉన్నామని చెప్పాం రాష్ట్ర ప్రజానీకం ఆమోదించింది ముఖ్యంగా గ్రామీణ ప్రాంత రైతాంగం వాళ్ళకున్న భయాందోళన వాళ్ళకున్న ఆవేదన వాళ్ళకున్నటువంటి ఆలోచన మన ఆస్తులకి మనకే భద్రత లేదా అనేటువంటి ఒక భయం వీటన్నిటినీ తిరిగి మళ్ళీ మేము ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రాగానే ఆనాడు మా కళ్ళ ముందు కనబడిందంతా సమీక్షించుకున్నాం ఈ చట్టాన్ని సమీక్షించడం కాదు పూర్తిగా రద్దు చేయాలి అనేటువంటి ఆలోచనతో మేము మొన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం అంతా ఏకగ్రీవంగా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి తీర్మానించుకొని దాన్ని రేపు శాసన శాసనసభలో బిల్లు రూపకంగా తెచ్చి ఇంతకుముందు ఈ చట్టం బిల్లు రూపకంగా ఆమోదం పొందింది ఇప్పుడు అదే చట్టాన్ని మనం రద్దు చేయాలంటే సభ ద్వారానే ఆ బిల్లుని రద్దు చేసుకోవాలి దీన్ని రద్దు చేసిన తర్వాతనే ఇది యాక్సెప్ట్ కాబడదు ఆమోదించబడదు అందుకనే దీన్ని శాసనసభకు తీసుకురావాలని మేము క్యాబినెట్లో దీన్ని ఆమోదించడం జరిగింది దీనిలో రెండు మూడు అంశాలు మీకు చెప్తాను ఈ చట్టంలో రద్దు చేయాలనేటువంటి అంశం మీద మీరు కూడా అవగాహనతో ఉంటే ప్రజలకు కూడా అవగాహన కలిగితే ఏ ఒక్కరు దీన్ని ఉపేక్షించరు ఇదేదో మా రాజకీయ ప్రయోజనం కోసం చేసేది కాదు ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనం రాష్ట్ర రైతాంగం యొక్క ప్రయోజనం కోసం రద్దు చేయడానికి ఆంధ్రప్రదేశ్ టైటిలింగ్ అథారిటీని ఈ యొక్క రెండు వేల ఇరవై రెండుని రద్దు చేయడానికి నిర్ణయించాం దీంట్లో ఏముందంటే టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని ఉంది టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అంటే మన అందరికీ తెలుసు మన ఆస్తిని మనం అమ్మిన కొన్నా లేకుంటే వారసులకు ఇచ్చిన రిజిస్ట్రేషన్ దాఖలా చేస్తున్నాం ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియకి ప్రభుత్వం ఒక వ్యవస్థను పెట్టింది రిజిస్ట్రేషన్ చట్టం ఉంది రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు ఉన్నారు ఆన్లైన్ సిస్టమ్ పెట్టారు ఈ చట్టంలో ప్రభుత్వ అధికారి అనేటువంటి పదాన్ని తొలగించి Y ahora hay nadie.